ఒకప్పుడైతే ఆడపిల్ల పుట్టింటికి వెళ్ళాలి అని అంటే అందరినీ డబ్బులు అడగాల్సి వచ్చేదండి. పండగలు వచ్చినా పబ్బాలు వచ్చినా ఏదన్నా చూసొద్దామన్నా ఆడపిల్ల ఖచ్చితంగా అందరినీ ఇంట్లో డబ్బులు అడగాల్సి వచ్చేదండి. ఛార్జీలు డబ్బులు ఇయ్యరా అని చెప్పేసి అత్త మామని హస్బెండ్ని అలా అడగాల్సి వచ్చేది. ఇంక ఇప్పుడు మనకైతే ఫ్రీ బస్ పెట్టారు కదండి మన రేవంత్ అన్న గారు. పెట్టిన కాడి నుంచి అయితే చక్కగా ఆధార్ కార్డు తీసుకున్నామా, బస్ ఎక్కామా, అమ్మా నాన్నని చూడడానికి వెళ్ళామా, టూ డేస్ అమ్మ వాళ్ళ ఇంట్లో చక్కగా హ్యాపీగా ఉన్నామా, వాళ్ళు హ్యాపీగా ఉంటారండి ఆడపిల్ల వెళ్ళినందుకు, అమ్మా నాన్నని చూసినందుకు మనం హ్యాపీగా ఉంటామండి. ఇంక ఈరోజు అయితే నేను అమ్మని చూడడానికి అయితే వెళ్తున్నాను. ప్రజెంట్గా అయితే బస్ స్టాండ్లో ఉన్నాను. ఇప్పుడైతే బస్సు వచ్చింది, బస్సు ఎక్కుతున్నానండి.
కొత్తగూడెం వరకేనా? ఇది ఖమ్మం పోయిద్దే.
బస్సు ఎక్కాను, దిగేశానండి. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను అనమాట. వెళ్ళే ముందు కొంతమంది అయితే ఫ్రెండ్స్ అయితే బస్ స్టాండ్లో కనిపించారనమాట. ఏంటి ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగారు. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను అన్న. మీరెందుకు వచ్చారంటే శ్రావణ మాసం కదా, పోచమ్మ తల్లిని పెట్టుకోవడానికి ఇంకా బాగా చీరల కోసం అయితే వచ్చామని మా ఫ్రెండ్స్ అయితే చెప్పారండి. అమ్మని చూసి మళ్ళీ వెంటనే రిటర్న్ అయిపోయాను అనమాట. ఇంకెందుకంటే ఇంట్లో మాట ఇచ్చాం కదండి, సాయంత్రం లోపల వచ్చేస్తామని మాట ఇచ్చాం కదా, కాబట్టి మళ్ళీ రిటర్న్ అయితే అయ్యాను. అమ్మ అయితే బాగుందండి. మొత్తానికైతే ఫ్రీ బస్ పెట్టినందుకైతే అలా వెళ్ళి ఇలా చూసుకోనైనా రాగలుగుతున్నాము. ఇదంతా ఎవరి దయ అండి, మన రేవంత్ అన్న దయ వల్ల అయితే చూసుకుంటున్నాము. ఫ్రీ బస్ ఉండడం వల్ల ఇంత చక్కగా హ్యాపీగా అమ్మా నాన్నలను అయితే చూసుకొని వాళ్ళ ఆరోగ్యాలు బాగోగులు చూసుకుంటున్నాం.